తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఆల్ పార్టీ సర్పంచెస్, అన్ని గ్రామాలలో సర్పంచెస్ కూడా కూలీల పక్షాన నిలబడి మరి మనకు అక్కడ ఏం పని అవసరం ఉందో అది పెట్టుకునే అవకాశం మనకు లేకుండా చేసేటువంటి కుట్రను కూడా తిప్పికొడుతూ ఈ ర్యాలీలు కూడా మరి ఇరవై ఏడా ఇరవై ఎనిమిది అనేది తొందరలోనే డిసైడ్ చేసి చెప్తాం. అందరూ ఇవాళ ప్రమాణ స్వీకారం ఇవాళ రేపు ఎల్లుండి ఇట్లా పెట్టుకున్నారు కాబట్టి దీని మీద కూడా ఖచ్చితంగా సర్పంచెస్, గ్రామీణ ఉపాధి కూలీలు అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యే విధంగా ఈ యొక్క ఈ తీసుకొచ్చినటువంటి జీరామ్జీ చట్టాన్ని కూడా దాంట్లో ఉన్న కుట్రలు కుతంత్రాలు కూడా పబ్లిక్ వివరిస్తామని తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం.
ప్రభుత్వం యొక్క తాటా తీస్తారట, తోలు తీస్తారట మేడం కేసీఆర్.
సరే, అది వేరే, ఆ తోలు తీస్తే తీసినప్పుడు చూద్దాం. కానీ ఇప్పుడైతే ఇది ఇప్పుడు ఇప్పుడు ఉపాధి హామీ చట్టం మీద మేము మాట్లాడుతున్నాం. ఎందుకంటే చాలామంది పేదలు ఉన్నారు, ఉపాధి లేకుంటుంటే గ్రామీణ వ్యవస్థలో మరింత పేదరికం వచ్చే ప్రమాదం మీకు అందరికీ తెలుసు. కాబట్టి ఫ్లెక్సిబుల్గా ఉన్న చట్టం ఇది. అంటే వాళ్లకు పని కల్పించడం మన బాధ్యత, పని అడగడం వాళ్ళ హక్కుగా ఉండి తర్వాత వాళ్ళ ఊర్లలో ఎలాంటి పనులు చేసుకోవాలో వాళ్ళే నిర్ణయించుకునే హక్కు కూడా వాళ్ళకు ఉండే. ఇప్పుడు అలాంటివన్నీ కూడా తీసేయడంతో చాలా ప్రమాదం ఏర్పడుతుంది గ్రామీణ అభివృద్ధికి. కాబట్టి దాన్ని మేము బీజేపీ తీసుకొచ్చిన ప్రభుత్వాన్ని ఖండిస్తూ ఉన్నాం.
నిన్న కేసీఆర్ ఆ ప్రస్తావన కూడా చేయలే మేడం. మేడం, ఉపాధి హామీ పథకాన్ని కుదించే ప్రయత్నం చేస్తుంటే కనీసం కేసీఆర్ ఆ ప్రస్తావన లేకుండా చేస్తే దాన్ని ఎట్లా చూస్తారు?
ఇది ఉపాధి హామీ చట్టము కేంద్ర ప్రభుత్వం పరిధిలో వచ్చిన చట్టం, కేంద్రమే హండ్రెడ్ పర్సెంట్ భరించే చట్టం ఆనాడు తీసుకొచ్చింది. కానీ ఈరోజు బాధ్యతను వదిలేస్తున్నారు కేంద్రం, బీజేపీ ప్రభుత్వం వదిలేసి రాష్ట్రాల మీద వదిలేసి వాళ్ళ వెనకంతా కుట్రలు వేరే. కాబట్టి ఇందాక మీరు అన్నట్టుగా గత ప్రభుత్వం ఉపాధి హామీ చట్టం మీద ఎప్పుడు కూడా వాళ్ళు సమీక్షలు చేయలేదు. ఇలా పేదల గురించి కాదు, వాళ్ళ అధికారం కోసమే వాళ్ళు మాట్లాడుతున్నారు. అధికారం ఇప్పుడు ప్రతిపక్షం ఉన్నా అధికార పక్షం ఉన్నా ప్రజలలో ఉండేటోళ్ళు ప్రజానాయకులు. మేము అధికారం ఇస్తేనే బయటకు వస్తాం, అధికారం లేకుంటే బయటకు రామనేటోళ్ళు ప్రజల నాయకులు ఎట్లయితారో మీరు ఆలోచించండి.
ఇప్పుడు ఉపాధి ఉపాధి కోసం ఉపాధి కోసం అయితే ఉపాధి
ఒక one at a time, one at a time, you please.
ఉపాధి కోసం పెట్టిన కార్యక్రమం మీరు చెప్పారు. గ్రామాలలో ఉపాధి ఉన్నప్పుడు ఉపాధి చేసుకుంటారు, ఉపాధి లేనప్పుడు నూట ఇరవై ఐదు రోజుల పని దినాలను కల్పించారు అంటున్నారు.